హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ధర్మవరం సెమీ పట్టు శారీస్ అండి, లో ప్రైస్ వస్తుంది. ఇది పళ్ళు గ్రీన్ కలర్ వస్తుందండి, పళ్ళు బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంటుంది. న్యూ డిజైన్స్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాంటి శారీ వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. మీకు శారీ నచ్చినట్లయితే మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. పళ్ళు ఇలా వస్తుందండి, పింక్ కలర్, పింక్ కలరే వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ కాదు, కొంచెం చిన్న బుటాస్ వస్తాయి. శారీ అంతా ఇలా ఉంటుందండి, చిన్న చిన్న బుటాస్, బ్రోకెట్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్. మీరు మన వాట్సాప్ నెంబర్కి ఈ పిక్ సెండ్ చేసి తర్వాత ఇంకా పిక్స్ పెట్టమన్నా కూడా ఇంకా వేరే డిజైన్స్ కూడా మేము సెండ్ చేస్తాము. మీరు సెలెక్షన్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది న్యూ డిజైన్ అండి. ఇది ఇంకా ఫినిషింగ్ అవ్వలేదండి, ఏదో వీడియో కోసమని అలా తీసేసాను నేను. ఇలా వస్తుంది బ్లౌజ్, పళ్ళు ఇలా ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళకు కూడా వీడియో రికమెండ్ అవుతుంది. శారీస్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, ఆర్డర్ పెట్టుకుంటారు. మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతుండండి. శారీ వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ డిజైన్లో ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఆఫ్ వైట్ శారీ అండి. శారీ అంతా వైట్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ మాత్రం రెడ్ కలర్ వస్తుంది. ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కదండి ఎక్కువ, అందుకు ఈ శారీస్ ఆర్డర్ పెట్టుకుంటారు. లో ప్రైస్లోనే వస్తుందండి శారీ. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇందులో కూడా డిజైన్స్ ఇంకా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. చిన్న బుటాస్ వస్తుంది ఇందులో, ఇంకా వేరే తీగలు లాంటివి కూడా ఉన్నాయి. ఇది వేరే డిజైన్ అండి. ఆఫ్ వైట్ కదా, కొంచెం వీడియో సరిగ్గా కనపడడం లేదు. శారీ మాత్రం బాగా మంచి లుక్ ఉంటుందండి. మన ఛానల్ ఇలానే ఫాలో అవుతుండండి, వీడియోని లైక్ చేయండి. Thank you.